అమెరికా ఇండియాల మధ్య ట్రేడ్ డీల్ ఫైనల్ అయింది. అయితే ఇదే టైంలో ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ దిగుమతులు ఎగుమతుల వివరాలు తెలియజేస్తూ ఇండియా మ్యాప్ను రిలీజ్ చేసింది. ఈ మ్యాప్పై ఇప్పుడు వరల్డ్ వైడ్గా డిస్కషన్ ప్రారంభమైంది. ఎందుకంటే ఈ మ్యాప్లో జమ్మూ కాశ్మీర్లోని పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా భారత్ అంతర్భాగంగానే చూపించింది. Not only PoK, AksaiChin కూడా మన మ్యాప్లోనే చూపించింది. నిజానికి మనం ఎప్పటి నుంచో ఇదే మాట చెబుతున్నాం, కానీ ఇన్నాళ్ళు విని వినట్టు ఉన్న అమెరికా ఇప్పుడు ఏకంగా మ్యాప్ని రిలీజ్ చేసింది. మరి దీని వెనుక వ్యూహం ఏంటి? ఇది అనుకోకుండా జరిగిందా లేక అనుకునే చేశారా? అసలు మతలబు ఏమై ఉంటుంది దీంట్లో? రైట్, ప్రొఫెసర్ గారు, సో PoKను భారత్లో అంతర్భాగంగా ట్రంప్ టీం చూపించిన దాంట్లో ఎటువంటి ఆలోచన కనిపిస్తోంది?
ఇప్పుడు ట్రంప్ ఆలోచన ఏముంటుంది? పుల్లలు పెట్టడం ఆలోచన తప్ప. మనం దానికి ట్రంప్ చేసిన దానికి ఆనందపడితే రేపు పొద్దున జమ్మూ Kashmir తీసుకెళ్ళి మొత్తం పాకిస్తాన్లో కూడా పెడతాడు ట్రంప్. అప్పుడు ఏం చేస్తాం? ట్రంప్ మ్యాప్లకు మనం ఎక్కువ క్రెడిబిలిటీ ఇస్తే ట్రంప్ ఏమైనా చేయొచ్చు. ఇప్పటికీ ఆపరేషన్ నేనే ఆపిన ట్రేడ్ వెపన్ ఉపయోగించి అన్నాడు, Kashmir లో మధ్యవర్తిత్వం చేస్తానన్నాడు. సో ట్రంప్ చెప్పిన దాన్ని మనం సీరియస్గా తీసుకుంటే రేపు మనకే ప్రమాదం. I love Pakistan అంటున్నాడు Trump. So what is the guarantee? రేపు జమ్మూ Kashmir ఏ కాదు పంజాబ్ కూడా తీసుకెళ్ళి పాకిస్తాన్లో చూపెడతాడు, అప్పుడు ఒప్పుకుందామా? సో ఇప్పుడు ఒప్పుకుంటే అప్పుడు ఒప్పుకోవాల్సి వస్తే క్రెడిబిలిటీ ఇస్తే. అందువల్ల ట్రంప్ను పూర్తి కంటెంప్ట్తో డిస్మిస్ చేయాలి. ట్రంప్ మనకు అనుకూలంగా మాట్లాడితే మనం ఏది భుజాలు ఎగురేయద్దు, అది చాలా ప్రమాదకరం ట్రంప్ లాంటి అతనితో డీల్ చేయడం. ఎందుకంటే అమెరికా మనకు డెఫినెట్గా పాక్ ఆక్రమిత Kashmir భారత్లో అంతర్భాగం. అది ఇవాళ కాకపోతే రేపైనా PoKను ఇండియాలో ఇంటగ్రేట్ చేసుకోవాల్సిందే, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. AksaiChin మనది, అది పాకిస్తాన్ ఆక్రమించి చైనాకి ఇచ్చింది. సో అది చైనాది కాదు, పాకిస్తాన్ది కాదు, అది ఇండియాది. ఇంతవరకు మనం ఖచ్చితంగా డిప్లొమాటిక్గా చెప్పాల్సిందే. కానీ ఏదో ట్రంప్ ఏదో మ్యాప్లో చూపెడితే మనం దానికి ఆనందపడి ఓ ఊబిలాట పడితే చాలా ప్రమాదకరం. అట్లంటే భారతదేశానికి చెందిన కొన్ని భూభాగాలను నేపాల్ తన మ్యాప్లో చూపెట్టి ఆ మ్యాప్ ఏకంగా పార్లమెంట్ చట్టమే చేసింది అని చెప్పి నేపాల్ మన భూభాగాలు నేపాల్లో కలిసిపోయాయా? ఇప్పటికీ అరుణాచల్ ప్రదేశ్ను ఇతర ప్రాంతాలను చైనా తనలో భాగంగా చూపుకుంటుంది. అంటే అరుణాచల్ ప్రదేశ్ చైనాది అయిపోతుంది ఆ మ్యాప్లలో చూపెట్టుకుంటే. ఇప్పుడు ట్రంప్ మ్యాప్ Diplomacy, మ్యాప్లోమసీ అంటారు దీన్ని. సో ఈ మ్యాప్లోమసీకి మనం కేరింతలు కొట్టకూడదు. ఎందుకంటే కెనడాను అమెరికాలో 51వ రాష్ట్రంగా చూపెడుతూ కూడా మ్యాప్లు విడుదల చేశాడు. గ్రీన్లాండ్ పైన అమెరికా ఫ్లాగ్ వేసి చూపెట్టాడు. మీకు మా వెనిజులాది కూడా అమెరికాలో భాగం అంటాడు. సో ట్రంప్ ఏమంటాడు ఎవరికి తెలుస్తుంది, ఎప్పుడు ఏదంటాడు. సో అందువల్ల ట్రంప్ లాంటి అతన్ని ఒక స్టాండర్డ్గా తీసుకొని ప్రామాణికంగా తీసుకొని అమెరికా వల్ల మనకేదో లాభం అవుతుంది అనుకుంటే చాలా ప్రమాదకరం. రేపు ట్రంప్ can do anything. ఇవాళ మన లాభం కాయిందని మనం ఆనందపడితే రేపు జమ్మూ Kashmir తీసుకెళ్ళి అమెరికాలో కలుపుతాడు, సారీ పాకిస్తాన్లో కలుపుతాడు, అప్పుడేంటి? ఇక రెండవది, మొదటి నుంచి మన విధానం ఏంటి Kashmir పైన?
ఇది భారత పాకిస్తాన్ల మధ్య డిస్ప్యూట్. అది నిజంగా చెప్పాలంటే డిస్ప్యూట్ కూడా ఏమీ లేదు. జమ్మూ Kashmir భారత్లో విలీనం కావడం కంప్లీట్ ఇర్రివర్సిబుల్. మిగిలింది ఏమైనా ఉంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మనం కైవసం చేసుకోవాలి, ఇది మన స్టాండ్. ఇందులో వేరే దేశం ఎంట్రీని మనం అంగీకరించము, that is our stand. ఇప్పుడు ట్రంప్ మ్యాప్ను అంగీకరించడం అంటే మనం మూడో దేశం జోక్యాన్ని అంగీకరించినట్లే. సరిగ్గా ఇదే పాకిస్తాన్ కోరుతోంది, అమెరికా కోరుతోంది. మనం పాకిస్తాన్ కోరింది, అమెరికా కోరింది మనం అంగీకరిద్దామా, మన లాభం అవుతుందని చెప్పి. సో మనం ఏ దేశ మూడో దేశ జోక్యం వద్దని ఒకవైపు చెప్తూ, మరోవైపు ట్రంప్ మనకు అనుకూలంగా మా మ్యాప్ గీశాడు కదా, దాన్ని ఉపయోగించుకుందామంటే మన అమెరికా జోక్యాన్ని మనం అంగీకరించినట్లే. అది చాలా ప్రమాదకరం కదా. సో అందువల్ల ఈ ఇండియాను పాకిస్తాన్ కలిపి హైఫనేటింగ్ అంటారు, రీహైఫనేటింగ్, దాన్ని కూడా మనం మొదటి నుంచి వ్యతిరేకం. America relations with India are not related to Pakistan. పదే పదే అమెరికా ఇండియా రిలేషన్స్లో పాకిస్తాన్ తీసుకొస్తే ఇండియాను పాకిస్తాన్ హైఫనేట్ చేయడం అవుతుంది, దానికి మనం వ్యతిరేకం. సో ఇంత క్లియర్గా మనం వ్యతిరేకంగా ఉన్న అంశాలు ఉండగా ఏదో ట్రంప్ ఏదో మ్యాప్ గీశాడని ఆ మ్యాప్లో మనకు ఉపయోగం ఉందని మ్యాప్లో ఉంటే ఏమొస్తుంది? రేపు నిజంగానే మనం పాకిస్తాన్లోని PoK లో ఆక్రమించుకోవటానికి మోడీ ప్రభుత్వం సైన్యం పంపుతాడు, ట్రంప్ ఊరుకుంటాడా? అమెరికా మన మద్దతు ఇస్తుందా? పోనీ మద్దతు ఇవ్వకపోయినా మంచిదా, మౌనంగా ఉంటుందా? ఏమంటాడు, న్యూక్లియర్ వార్ అయ్యే ప్రమాదం ఉందని నేను ఆపుతా అని చెప్పి ముందుకు వస్తాడు. So let us be very clear, terrorist స్థావరాలను attack చేస్తేనే యుద్ధం ఆపమన్నాడు. రేపు నిజంగానే మన PoK ని ఆక్రమించాలని చూస్తే యుద్ధం ఒప్పుకుంటాడు ట్రంప్. సో అందువల్ల మొదలు అది చెప్పమనండి. ఎస్, ఇండియా మ్యాప్లో చూపెట్టారు కదా, మేము ఇండియా కైవసం చేసుకుంటుంది, let America support it. ఇప్పుడు ఇరాన్ పైకి, వెనిజులా పైకి యుద్ధ విమానాలు పంపాడు కదా, పాకిస్తాన్ పైకి కూడా పంపమనండి యుద్ధ విమానాన్ని. యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ ఇక్కడే దగ్గరలో ఉంది, వెస్ట్ ఏషియాలో, ఇరాన్ దగ్గర ఉంది, దాన్ని ఇటు SouthAsia కు పంపమనండి. డీగో గార్సియాలో అమెరికా బలగాలు ఉన్నాయి, పంపమనండి పాకిస్తాన్ దగ్గరగా, కరాచీ వైపుగా పంపించమనండి. మనం వెళ్దాం, వెళ్ళి PoK ని ఆక్రమించేసుకుందాం, let America supporters. ఈ మ్యాప్లు గీస్తే ఏమొస్తుందండి? నిజంగా ఉంటే మెటీరియల్ సపోర్ట్ ఉండాలి. వీళ్ళు అమెరికా సపోర్టర్స్. సో దానికి సిద్ధపడ లేదా పాకిస్తాన్ హెచ్చరించండి, మీరు అమెరికా ఇండియా కనుక జమ్మూ Kashmir ఇచ్చివేయకపోతే మీకు F-16 సాయం చేయం, మీకు ఏ రకమైన సాయం చేయమని చెప్పమనండి. దానికైనా మనం రెడీ. ఎప్పుడైనా నిజంగానే అమెరికా నిజాయితీని అంగీకరించుదాం. ఈ చాక్లెట్లకు మనం ఆనందపడితే ఎట్లా?